Hi guys, ఈరోజు August first two thousand twenty four ఇది. సో బాగా టైర్డ్ అయిపోయాను ఈరోజు అయితే. చాలా దూరం ప్రయాణించాను, మామూలు దూరం కాదు. Vijayawada దగ్గరికి అయితే వెళ్ళా. నా పని కూడా కాదు, వేరే వాళ్ళ పని మీద అయితే వెళ్ళా. సో వాళ్ళ పని మీదకి వెళ్ళినందుకైతే నా దోల అయితే తీరిపోయింది. భయం వేసింది, ఇక జర్నీ అంటే నాకు ఎత్త పుట్టింది. సో ఏంటో ఈరోజు వీడియోలో క్లియర్గా నేను చెప్తాను. సో వీడియోని ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో, ఇంట్రెస్టింగ్ ఇలా టాపిక్స్ డైలీలో డైలీ బ్లాగ్స్ సంబంధించి అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ కంటెంట్ అయితే ఉంటుంది. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, ఈరోజు నైట్ నుంచి వర్షం, మార్నింగే ఇంకా బద్దకిచ్చాను, కానీ మాట ఇచ్చాను వెళ్దాం కదా అని. సరే అని ఆ మాట నిలబెట్టుకుందామని అయితే వెళ్ళా. వెళ్తే తోల తీరిపోయింది, పులుసు గారిపోయింది. ఒక్కటి అనిపించింది, ఎప్పుడూ అమ్మాయిలతో ప్రయాణం చేయకూడదని. ఆ అమ్మాయి అంతలా భయపెట్టింది. ఎందుకంటే ఆ అమ్మాయికి జర్నీ పడదంట. అలాంటప్పుడు అంత దూరం కాలేజ్ ఎందుకు ఎందుకుందో నాకు తెలియదు, ఎందుకు ఎంచుకుందో నాకైతే తెలియదు. సో జర్నీ పడినప్పుడు <laughs> ముందే చెప్పాలి కదా, ముందు చెప్తే నేను రానని చెప్పలేదు అనుకుంటా. సో అలా వెళ్ళాను. వెళ్తే లాంగ్ జర్నీస్ పడవు, ఏమీ తినలే పొద్దున్నుంచి. మళ్ళీ అదొకటి అదో దరిద్రం. సరదా టెంపుల్కి అవన్నీ చూద్దాం అనుకున్నా, కుదరలే. ఇక డైరెక్ట్ ఆ కాలేజీకి వెళ్ళి అడ్మిషన్ తీసుకొని అక్కడ అమ్మాయి ఏమో ఫీజు ఏదో కట్టుకుంది. సో అది అయిన తర్వాత ఇంటికైతే వచ్చా. సో ఒక మార్నింగ్ ఒక ఇన్సిడెంట్ అయితే చూసా, చాలా హ్యాపీ అనిపించింది. ఎవరో ఫుడ్ డెలివరీ బాయ్ అనుకుంటా, సంథింగ్ ఎక్కడో బెంగళూరు ఎక్కడో. ఆ అబ్బాయికి జాబు పాండమిక్ సిచ్యువేషన్లో పోయింది. బైజూస్లో చేశాడంటే ఇలా జాబ్ అయితే పోయింది. ఆ తర్వాత ఆ అమ్మాయి బుక్ ఆర్డర్ చేసుకుంది, ఫుడ్ ఫుడ్ ఆర్డర్ చేసుకున్న ఫుడ్ అయితే వచ్చింది. అది కూడా లేట్గా వచ్చింది, హాఫ్ అన్ అవర్ లేట్గా వచ్చింది. ఎందుకు లేట్గా వచ్చిందని అడిగితే, నా బైక్ లేదు, మొత్తం సైకిల్ కూడా పోయింది, సో నేను ఒక రైడర్ని, నేను చదువుకున్నా ఇలాగ ఇంటికాడ సిచ్యువేషన్ పోలేక ఇలా చేసుకుంటున్నానని చెప్తే ఆ అమ్మాయి సింపతిగా తీసుకొని అతనికి జాబ్ అయిపోతే టాలెంటెడ్గా అయితే మొత్తం అందరికీ తనకి ఏ కంపెనీస్ తెలుసు ఆ కంపెనీ వాళ్ళందరినీ అయితే అడగడం స్టార్ట్ చేసింది. సో తనకి బెటర్ లక్ మంచి కంపెనీ అయితే ఆపర్చునిటీ వచ్చిందంట. సో చాలా హ్యాపీ అని ఫీల్ అయ్యా, ఎందుకంటే ఇలా చాలామంది ఉన్నారు, ఒకరిద్దరని కాదు. సో టాలెంట్ ఉండి కూడా అలాగా చిన్న చిన్న పనులు చేసి వెనకడిపోతున్నారు ఇంట్లో ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల. సో అది మెయిన్. సో కళ్ళు కూడా చూసారుగా, చాలా టైర్డ్ అయితే అయిపోయా, మరీ దారుణంగా అయిపోయా. జర్నీ జర్నీ నేను ఎప్పుడూ జర్నీకి ఇంత ఇబ్బంది పడలే, కానీ ఫస్ట్ టైం అనిపించింది ఇంకెప్పుడు ఎవరితో అన్న జర్నీ చేయాలంటే వాళ్ళ మెంటల్ మెంటల్ ఇష్యూస్, ఇంకా హెల్త్ ఇష్యూస్, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంది ఇవన్నీ తెలుసుకొని మనం వెళ్ళాలి, లేకపోతే చాలా రిస్క్ అయిపోద్ది. వామ్మో.
భయపెట్టారు నిన్న ఈరోజు. వాళ్ళ మమ్మీ అడిగినా చెప్పాను, ఏం చేస్తాం తప్పదు, చదువు కదా, చదువు పని మీదే వెళ్ళా. ఓకే, ఈ రోజుకి అప్డేట్స్ కొత్తవి ఏమీ రాలేదు, ఒకవేళ వస్తే అప్డేట్ అయితే ఇస్తా. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. డైలీ మన లైఫ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ రేపు కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్, గుడ్ నైట్.